చెప్పిన తక్కువనే BABBU వాళ్ళ DADDY BIRTHDAY ఈరోజు.
మీకు తెలిసిందేమన్నా మా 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 DADDY BIRTHDAY ప్రతి ఒక్క ఇయర్ ఒక్కొక్క సర్ప్రైజ్ ఉంటుంది అనమాట. Happy birthday daddy, happy birthday.
సంతోషానా, good evening, have nice day and beautiful day, enjoy birthday, happy birthday సంతోషానా. BIRTHDAY మరణే జరుపుకోవాలి మనస్ఫూర్తిగా.
చిల్లర బయటికి వెళ్ళిపో.
Wish many more happiness of the day father, daddy, నాన్నగారు.
చూడు అందుకే ఉన్నాడు ఈ నాన్నే తోడు.
బాగా కష్టపడుతుంది, చాలా మంచోడు. మా ఇంట్లో ఏ కష్టం వచ్చినా అన్ని ఈడే చూసుకుంటాడు.
ఊపిరివి నువ్వే నువ్వే కదా.
చెప్పాలా?
బీపీ.
B P.
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం.
Welcome back to Pareshan Babbu zero seven.
Welcome back to Pareshan Babbu.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇక ఎంత చెప్పినా తక్కువనే, BABBU వాళ్ళ DADDY BIRTHDAY ఈరోజు.
మీకు తెలిసిందేమన్నా మా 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 DADDY BIRTHDAY ప్రతి ఒక్క ఇయర్ ఒక్కొక్క సర్ప్రైజ్ ఉంటుంది అనమాట.
సో ఇయర్ అయితే స్పెషల్ గా సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఒకటి ఉంది, మేము చూపేమేడా, వాడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా, కానీ అర్థమై ఉంటది.
ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది.
BABBU గాని గురించి కొంచెం మాట్లాడాలి.
లోపడే లోపడే ఈడొద్దు వద్దు ఈడొద్దు ఈడొద్దు వద్దు ఈయన వద్దు ఈడొద్దు ఈడొద్దు ఈడేంటి నేను లోపలైతే పోదాం అనమాట.
సో ఆడ అందరి ముంగడ అయితే నేను మాట్లాడలేను కానీ ఒక్క
మా డాడీ లోపల ఉండు, నేను ఇంకా అంటే ఇంకోటి వచ్చేసి ఏంది, నేను పొద్దున్న నుంచి మా డాడీకి విష్ చేయలేదు
సో కానీ ఇంకో విషయం ఏం తెలుసా, వాళ్ళ డాడీ రోజు బర్త్డే అని బయటకే పోలేడు, మంచిగా నున్నగా తయారయ్యి పెళ్లి కొడుకు కూర్చుంటాడు చూడు, అట్లా కూర్చుండు.
నిజంగా.
ఇంకో విషయం ఏంటో తెలియదు ఏంటంటే అందరు ఫాదర్స్ కొడుకులకి అన్ని సెలబ్రేషన్స్ అన్ని చూసుకుంటారు, కానీ వీడు స్పెషల్, వాళ్ళ డాడీకి ప్రతి ఇయర్ ఇక వీడు మొత్తం లోపల కనుక మొత్తం వివరంగా చెప్తాడు డిస్టర్బెన్స్. సో చూడండి ఫైనల్ గా అయితే వాళ్ళ డాడీ అయితే ఈ రోజులకి తయారయ్యి కూర్చున్నాడు.
Guys
Happy birthday to you. Party, let's party, let's party, party, party with this song. బర్త్డేలు మరణి జరుపుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం బాబు నేను. సో అందరు ఫ్యాన్స్ అంతా
happy birthday daddy, happy birthday. అదే ఎప్పుడు లేని ప్రేమ బర్త్డేలకి అది గుర్తొస్తుంది అనమాట. ఎందుకంటే నా అక్కని కాదు, ఇక మాట్లాడొస్తుంది మాట్లాడకట్ట మనం భయం వేస్తుంది నాకు. ఎందుకు సిక్స్ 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 అవుతుంది.
ఎందుకు భయం అవుతుంది
కట్టప్ప నా బద్దలు నువ్వు చెప్పు బడాబా.
అంటే నీ తరఫున నేను బర్త్డే విషయం చేయాలంటరా.
హ్యాపీ బర్త్డే. ఎస్ పెద్ద మంచి
సో హాయ్ సంతోషానా, good evening, have nice day and beautiful day, enjoy birthday, happy birthday సంతోషానా. బర్త్డేలు మరణి జరుపుకోవాలి మనస్ఫూర్తిగా.
చిల్లర బయటికి వెళ్ళిపో.
అంటే చిల్లర ఆడుకోవటంలా కొడుతున్నాడా? సో వీళ్ళ గురించి ఇంట్రడక్ట్ చెప్పనిస్తలేరు కానీ ఇక ఆమె పెద్ద అక్క, ఈమె ఫ్రెండ్, ఆమె చిన్న
ఏ కాదు, చిన్నక్క పెద్దక్క చిన్నక్క దోస్తు
నేను పెద్దక్క.
ఆమె అట్లా చెప్పుకుంటారా, ఆమె పెద్ద ఆమె, ఆమె చిన్న ఆమె ఫ్రెండ్స్. సో వాళ్ళ మమ్మీ అయితే కూరగాయలు తీసుకుని బయటకు అయితే వెళ్ళింది.
ఏం చెప్పినానేమో.
సో
కాదు, మా అమ్మ లోపల ఉంది. మా అమ్మ వీడియో దగ్గర రానికి సిగ్గు అవుతుంది.
అరే అట్లా చెప్పమన్నావు కదా నువ్వే.
నేను నేను సరే మా అమ్మ రానికి ఏమంటారు రాదనమాట ఎక్కువ ఎక్కువ మాటికి వీడియోలల్లా. సో డాడీ
సో బబ్బాయి బబ్బు గురించి అయితే బయట చెప్పినా కొంచెం మాట్లాడాలని. సో ఒకటి ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీకి బ్యాక్ బోన్ బబ్బు అని చెప్పుకోవచ్చు. చాలా కష్టపడుతూ నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా.
నువ్వు చిన్న ఉన్నప్పుడు సార్, నువ్వు చిన్న ఉన్నప్పుడు ఇంకా మా అయ్యన కొట్లే.
నువ్వు చిన్న ఉన్నప్పటి చాలా కష్టపడతాడు. వాళ్ళ ఫ్యామిలీకి ప్రతి ఒక్క విషయంలో కావచ్చు, ఏ దాంట్లో అయినా సరే బబ్బు హెల్ప్ చేస్తుంటాడు. సో ప్రతి ఎవరి దగ్గర అయినా సరే ఒక ఫాదరు
పత్తి కాదు ప్రతి.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఏదేమైనా కానీ ప్రతి విషయంలో ఒక ఫాదర్ ఎంట ఉండి కొడుకుని ఎంటేసుకొని వస్తాడు. కానీ నేను చూసినది అయితే ఒక బెస్ట్ పర్సన్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళ డాడీకి మొత్తం బ్యాక్ బోన్ వీడే, వీడే చూసుకుంటాడు ఇల్లు మొత్తం అన్ని వీడే చూసుకుంటాడు. వీళ్ళకి జోక్ అయిపోతుంది, నేనేం చెప్పను.
నిజంగా జోక్ అవుతుంది అనమాట. పాపం కట్టప్ప అంత మంచిగా నేర్చుకొని రెండు గంటలు నేర్చుకుని డైలాగులు అవన్నీ
ఏ నేనెందుకు నేర్చుకున్నారా నాయన,
నేర్చుకొని చెప్తున్నా, అర్థమవుతుంది.
ఎందుకంటారా వీళ్ళు నవ్వుతున్నారు మొత్తం.
కానీ సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అయ్యకైతే సరే మా డాడీకి అయితే కేక్ అయితే కోపిస్తాం అనమాట. జర తెలంగాణ మనది, అందుకు అయ్యా అయ్యా వస్తుంది.
సో ఇదే కాకుండా ఇంకోటి స్పెషల్ గిఫ్ట్ అవుతుంది పత్తి బర్త్డేకి అయితే వాడు ఒక స్పెషల్,
పత్తి కాదు మళ్ళీ ప్రతి.
ప్రతి
అరే నేను ప్రతి ప్రతి అన్న ఒకటే ఒకటే ప్రతి బర్త్డేకి అయితే ఒక స్పెషల్ గిఫ్ట్ అయితే ఉంటది. వాళ్ళ డాడీ రోజు బోరాన్ అవుతాడు, చూస్తే దాన్ని నేను చెప్పుకోలేను.
అవు చాలా మంచి బర్త్డే అనమాట.
వాళ్ళ మీరు కొంచెం గమనించండి, వాళ్ళ కొంచెం వాళ్ళ డాడీ కొంచెం బీపీ, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది.
మా డాడీ ఏం బీపీ, మా డాడీకి బీపీ అనమాట.
బీపీ ఇష్టము.
చాలా గలత్ మాట్లాడుతుంది. సో ఇప్పుడైతే కేక్ ఏం కట్టప్ప ఏది పెట్టినావా?
కేక్ ఈడ పెట్టిన బాబు
స్టూలి తేజు స్టూలి కేక్ పెడతాడు దాని పైన. ఫ్రెండ్స్ మా డాడీకి అయితే ఇవన్నీ ఇష్టం ఉండవు, కేకులు గీకులు కట్ చేసుడు మనమే
ఇష్టం ఉండ అని చెప్తా ప్రతి ఇయర్
ఏదో ఓపియాలని చెప్పి ఓపిస్తాం అంతే. మా డాడీకి ఇష్టం ఉండవు ఇవన్నీ.
నేను భోజనం కొంచెం తినే మొత్తం మీరే కదా.
కేక్ నేను అసలు ముట్టనే ముట్టరా నువ్వు చూడు.
తీగటప్ప మంచిగా.
మీ డాడీదా బర్త్డే నాదిరా నువ్వు.
సరే మా డాడీ
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
అరే చూడడానికే డబ్బు ఇంత పెద్ద ఉంది, కేక్ ఏమో చిన్నగా
చాక్లెట్ ఫ్లేవర్ కావాలా?
కేక్ ఇంత చిన్న ఉంది.
ఉంది ఏమ్రా.
ఓకే
అది తీసేయి,
ఇట్లనే పెట్టే.
ఏ ఇగో
అది తీసేయరా, అది తీసే. Happy birthday to you.
అరే కట్టప్ప కామెడీ చేసేద్దాం చేసాం అనుకున్నా కాదు కామెడీ అసలు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
కట్టప్ప సిగరెట్ అవుతారు
అరే నేను ముట్టిస్తున్నా.
మయ్యను ముట్టించాడు నువ్వు. మయ్యను పడ్డాయి కానీ నేను ముట్టిస్తే కానీ అది అదే తేజు బాగా అలవాటు అనమాట. ముట్టించిండు ఎందుకంటే ఊకే మా తేజ ఇంట్లో ఒక పని చేయండి బర్రె అయితే.
ఇంట్లో ఫుడ్ మొత్తం ఏమేం చేస్తుంది? ఆ ఒక్క పని చేయదు.
Happy birthday
పోయి
అక్క మళ్ళు
అలా చేయి పట్టుకోమంటున్నాడు. ఏందన్నా వణుకుతున్నావు ఇప్పుడే? బర్త్డే
హ్యాపీ బర్త్డే
వణుకుతున్నా.
బాయ్.
హ్యాపీ
Wish many more happiness of the day father, daddy, నాన్నగారు,
చూడు, అందుకే ఉన్నాడు ఈ నాన్నే తోడు.
అప్ప.
ఏముంటావు మొత్తం?
ఇంకా పెట్టండి మీరు అయ్యాకి.
ఆ పెట్టేసాను, మీరు పెట్టండి.
హ్యాపీ బర్త్డే డాడీ పెట్టి వాళ్ళు.
హలో
సో ఒక రెండు నెలల నుంచి అయితే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు అనమాట. వీళ్ళిద్దరికి లొల్లేదు. అవును
బాబు వాళ్ళ ఇంట్లో,
ఎంత కోపం ఉన్నా ఎంత ఉన్నా మాట్లాడుకోవాలి.
అందరితో మాట్లాడాలి, ఎందుకంటే ఏ ఏ టైంలో ఏ మనిషికి ఏమైతే తెలియదు.
బాబు బాబు వాళ్ళ ఇంట్లో,
తెలుగు
ఒకవేళ నపంగా చచ్చిపోయినా కూడా ఒకవేళ నపంగా చచ్చిపోయినా కూడా ఎందుకు మాట్లాడలేరు అబ్బాయి అని అనుకుంటాం అనమాట. అందుకే మాట్లాడాలా.
అందుకే ఎప్పటికీ డాడీతో ఎప్పుడు కొట్లాడొద్దు, గుర్తుపెట్టుకుంది.
వీడియో కాల్ బ్యాలెన్స్
ఎప్పుడు కొట్లాడుతుంది ఇంట్లో అందరితోని, వాళ్ళ డాడీతోని.
అవు అందరితో మాట్లాడుతుంది
రెండు నెలలు అయిందంటే మాట్లాడుతుంది. ఈమె సంతు, ఈమె మంచిది, ఈమె అన్ని పనులు చేస్తుంది.
ఎవరితో? ఎందుకు నేను మా డాడీతో అసలు ఒక్కరోజు కూడా మాట్లాడ ఏమంటారు మనకి లొల్లి అసలు కాదనమాట మన డాడీతోని, ఎందుకంటే
మమ్మీ
సరే ఇక
ఇంట్లో ఎక్కువ ఉండదు.
ఒకసారి వీడియో కాల్ చేయండి నెంబర్
ఇక Santosham, happy birthday to అవు.
అయితేనే ఉంటాయి. అవు daddy Kattappa advance happy birthday Kattappa.
అన్న అంటే అయిపోయింది.
Advance కదా, ఎప్పుడు వస్తుంది బర్త్డే?
నీకే పెడుతున్నావు అందుకే.
సరే, ఒక ఒక విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే, డాడీ అంటే ఒక మనకు ఎంత చెప్పినా తక్కువనే. ఆ వీళ్ళని చూస్తే ముఖాన్ని చూస్తే అర్థం మర్చిపోతున్నారు నాన్న. చెప్తా ఆయన డాడీ అప్పుడు అందరు చెప్పాలి, నేను చెప్పుడు కాదు, మీరు కూడా చెప్పాలి. డాడీ విలువ డాడీ లేని వాళ్ళకే తెలుస్తుంది, ఆ ఉన్న వాళ్ళకి అంటే తెలియదని అట్లా అని చెప్తలేను. చాలా బాధపడతారు వాళ్ళు లేడని.
ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే డాడీ విలువ ఎవరికి తెలుస్తా అంటే పేరెంట్స్ లేని వాళ్ళకి తెలుసు అనమాట. అందుకే ఎప్పుడైనా పేరెంట్స్ మనల్ని కొడతారు, తిడతారు, అది పట్టించుకోకుండా సిగ్గు సిగ్గు శరం లేకుండా మనం మాట్లాడాలన్నమాట.
అన్ని చేస్తారు, పట్టించుకోవద్దు.
ఎందుకంటే మనకి జన్మ ఇచ్చింది వాళ్ళే. ఇది చెప్దాం అనుకుంటున్నాను కట్టప్ప, కాకపోతే అది అయితే లేదు. ఒక చెప్పినా కదా కట్టప్పతో ఏం కాదు.
నవ్వుతున్నారా? నేను ఏం చెప్పినా నవ్వుతున్నారు, ఇంకేం చెప్పాలి?
అండ్ ఇంకోటి కూడా అసలు కట్టప్ప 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 నేను చెప్పాలా, కట్టప్ప ఎంత మంచోడు అంటే మా ఏజ్ లో ఒక మాకన్నా ఒక డబుల్ డబుల్ ఎంత నీ ఏజ్ ఎంత ఇప్పుడు
డబుల్ త్రిబుల్ ఫోర్ ఫుల్ అన్ని చెప్పారా?
డబుల్ పెద్ద నిన్నకి
సరే దాదా దాదా దా.
నెక్స్ట్ వచ్చేసి మా ఏమంటారు అన్న సాయి అన్న.
నా గురించి ఏమో చెప్పి మంచి.
అదే కట్టప్ప గురించి చేద్దాం అనుకున్నా, అసలు కట్టప్పకి ఏమంటారు మంచి. ఫ్రెండ్స్, మనం చూసుకున్నైతే డాడీ నా గురించి ఒక రెండు మాటలు ఒక రెండు మాటలు చెప్పుడే నా గురించి.
ఇగో
చిన్నప్పుడు బాగా కష్టపడుతుంది, చాలా మంచోడు. మా ఇంట్లో ఏ కష్టం వచ్చినా అన్ని ఏడే చూసుకుంటాడు.
నా ఊపిరివి నువ్వే నువ్వే కదా.
అంటే వీళ్ళిద్దరు ఒక బ్రదర్స్ అన్నదమ్ముల లాక్కుంటారు వీళ్ళు. డాడీ అలా చెప్పనిస్తలేదు అది
ఓవర్ ఇచ్చారా? నేను ఇంటికి వచ్చినా అంటే అసలు ఓవర్ ముఖం చూడాలి. నేను గేమ్ ఆడుకుంటా అంటే ఒక మూల కూర్చొని గేమ్ ఆడుకుంటాను అంతే మాట్లాడతా మా అమ్మతోని, మా అమ్మ రూమ్ లో కూర్చొని మాట్లాడుకుంటా. ఇవే గురించి అంటే ఎప్పుడు డాడీ మెల్ల చెవులోకి వచ్చి చెప్తాను, ఏముండదు ఊరికే అయ్యతో చెప్పుకుంటుంది.
చెప్పు. అన్నీ లేదు అన్ని అడిగిపించుకొని చెప్పించుకుంటది ఏమే అన్ని.
నీ లెక్కైతే కాదు.
ఆ నేను ఇప్పించుకుంటే చెప్తానా?
ఇందాక లాస్ట్ టైం ఏం చేసినావు? నా గురించి మంచి చెప్పు బబ్బు అంటావు.
నేనేమనలే, నాకేం అవసరం లేదు.
మా అయ్య కూడా జర అలిగిండు అనమాట, సారీ మా ఫాదర్.
ఇద్దరు మాట్లాడుకుంటలేరు.
ఏం చెప్పాలా, పెద్ద వేస్ట్ అనమాట నిజంగా.
నేనేం అడగలేదు నన్ను చెప్పమని.
సరే ఇదంతా కాదు, నువ్వే ఒక ఫాదర్ గురించి ఒక ఒక ముచ్చట్లా చెప్పేదన్నా ఉంటే చెప్పు.
చెప్పనికి రాదు నాకు.
నీకెందుకు చెప్పమ్మా, చెప్పు.
చెప్పనీకి రా అబ్బో
నాకు రాదు చెప్పని అట్లా.
ఒకటి ఏదైనా చెప్పు డాడీ గురించి, ఒకటి ఏదైనా చెప్పు, ఒకటి చెప్పు డాడీ గురించి, ఒకటి చెప్పు.
ఎందుకు రాదు, సారీ.
చెప్పంటే అరే నువ్వు చెప్పమ్మా ఏదైనా. మీ డాడీ మీ డాడీలో నచ్చేది ఏంది, నచ్చేది ఏంది ఉంటే చెప్పేరా అయిపోతావు కదా.
నచ్చేది ఏంటంటే మా డాడీ మా కోసం చాలా కష్టపడతాడు, అది నచ్చింది నచ్చింది. మా డాడీ నచ్చింది ఏంటంటే ఊకే తాగుతాడు, ఎంత తాగుతాను కూడా ఊకే తాగుతాడు.
ఏంది పొద్దున కష్టపడేసి వస్తాడు, నిద్ర పట్టదు, ఏం చేస్తాడు?
నువ్వు నువ్వు చెప్పు. కొంచెం లైట్ ఇంత వేసుకొని వండుకుంటాడు, తప్పేం లేదు. కానీ
మరి కట్టబాయన తాగడు కుమ్మలు కుమ్మలు
అరే నేను దానం తాగుతాను గలీజ్ చేస్తారు వీడియోలో మొత్తం.
నువ్వు పొద్దున్న మధ్యాహ్నం రాత్రి నైట్.
చూడలేమో వాడు ఇష్టం కట్టుకుంటుంది. సో అసలు నిజంగా చెప్పాల్సి చెప్పాలి ఏంటంటే కేక్ కి మూడు వందలు ఖర్చు అయింది.
ఓరడి అబ్బా, పెట్టావు కదరా ఫిట్టింగు.
మూడు వందలు ఏంటి కేక్కి?
అరే డాడీకి కేక్ తెచ్చి పైసలు అడుగుతారా బిత్తరగా?
ఎవరు కట్టప్ప గురించి చెప్తా అనమాట. కట్టప్ప అంటే ఎంత మంచోడు అంటే నిజంగా చెప్తున్నా.
అరే బర్త్డే మీ డాడీది రా, నాది కాదు.
ఓడిది మా డాడీ రా. ఏడు డాడీ? ఏ మా డాడీ గుర్తొస్తలేదు. ఎందుకు నవ్వుతున్నావు?
సరే
సరే కట్టప్ప గురించి. సో ఇప్పుడైతే నన్ను వచ్చేసి మెయిన్ కట్టప్ప గురించి చెప్పాలన్నమాట. కట్టప్ప ఎట్లాంటి వాడు అంటే, మీరు రావా అమ్మ ఒకసారి ఒకసారి రా. మా మమ్మీ సిగ్గుపడుతున్నాడు నైట్.
అడుగుతా.
సరే సో నిజంగా చెప్పాలంటే సూజీ హ్యాపీ బర్త్డే బేటా. కొట్టాలా? సరే సో ఇప్పుడైతే మా డాడీ ఓ మా ఫాదర్ గురించి వచ్చి మా ఫాదర్ కట్టప్ప గురించి చెప్తున్నాను అనమాట. కట్టప్ప ఎంత మంచోడు అంటే మా అసలు ఏమంటారు ఏ అంటే మేము మజాకాన్న కూడా దాన్ని సీరియస్ తీసుకోడు, తీసుకుంటాడు తీసుకున్నా కూడా మర్చిపోతాడు.
తీసుకుంటాడు
మేము కూడా సీరియస్ అవుతాం, కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, చాలా అవుతూనే ఉంటది. రీసెంట్ గానే మన
ఏం పంచాయతీ అయినా
గుర్తుండవు అనమాట. ఎంతైనా కట్టప్ప చాలా మంచోడు అని చెప్పమన్నాడు ఇందాక మేము.
మర్చిపోతాము.
ఆఫ్ కెమెరాలో.
నీ అమ్మ చెత్త నా కొడక.
సరే ఫ్రెండ్స్, సరే వాళ్ళు నా గురించి చెప్పు రేట్ రాతే.
నీళ్ళకే చెప్పుకోరు మళ్ళీ అట్లా.
సరే నా గురించి ఊరికే వీడియోలకు వీడియోలకు వస్తా అంటే చెప్పు నా గురించి చెప్పు. నవ్వకు చెప్పు, నవ్వుతా బానే.
నీకు చెప్ప పడుతుంది బాబు.
చెప్ప గిప్ప ఊరినట్టుంది, మీరు నవ్వుతున్నావు నువ్వు. చెప్పు. సరే సరే కొట్టాను ఇట్రా, కొట్టాను ఇట్రా. ఇది ఇది రాలే అమ్మా.
అరే అన్నా సంతానా బర్త్డే మాది కాదన్నా.
వస్తున్నా వస్తున్నా.
ఇప్పుడైతే మా అక్క అయితే రెండు మాటలు చెప్తారనమాట నా గురించి. ఎంత పైన నా పైన ఎంత ప్రేమ ఉందో చెప్పు మళ్ళీ ఫస్ట్. పెద్దది కదా మరి. చెప్పు.
ఆమె చెప్పడానికి రాదు, నా కూడా ఒకటి వస్తుంది. చెప్పమ్మా నువ్వు చెప్పు. మీ తమ్ముడు అంటే ఏంది?
మా తమ్ముడు చాలా మంచోడు, ఎప్పుడు పైసలు అడిగినా కాదనుకుంటే ఇస్తాడు.
ఇయ్యలేడు ఒక్కసారి కూడా కట్టలేదు.
సరే, చెప్పు చెప్పు ఇంకా చెప్పు.
ఆ, సరే నా ఇంకా నువ్వు చెప్పు మళ్ళీ.
నాకు చెప్పండి రాదు.
మీ దోస్తులు కూడా మాట్లాడిపోయామన్నా.
దోశ ఎందుకు నీకు?
చెప్పు. సరే బబ్బుని చూసినావు కదా, ఏ-
బాయ్ బోలో. బాబు డైలీ వస్తున్నాడు బాబు.
అదే ఇంటి పక్క బబ్బు ఎట్లా ఏంది?
బాబు ఎట్లా అయిందంటే చెప్పొద్దు అది. బ- సరే సో ఫ్రెండ్స్ సరే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా డాడీకి అయితే వచ్చిన సర్ప్రైజ్ అనమాట.
సరే
ఏంట్రా ఇది?
అరే బబ్బు మస్తు ఎక్కువ చేస్తున్నావు నువ్వు.
అయ్యో కొట్టగా నవ్వుతున్నాం మంచిగా. సో ఫ్రెండ్స్ ఫస్ట్ మీకు కూడా
ఆ, సరే. సరే అరే special First of all Babbu తరపున వీళ్ళ డాడీ తరపున సబ్స్క్రైబర్స్ అందరికి హ్యాపీ బర్త్డే పెట్టేసాను ఇక.
ఉమ్.
అది కూడా పెట్టలేరు కదా మీరు అప్పటి నుంచి.
సరే స్టెప్ సో మా డాడీకి అదే కళ్ళు మూయరు, సర్ప్రైజ్ ఉంది మా డాడీకి. ఎవ్రీ ఇయర్ సర్ప్రైజ్, ఎవ్రీ ఇయర్ సర్ప్రైజ్ ఉంది.
ఆ, కళ్ళు
కళ్ళు మూయరు, కళ్ళు మూయరు.
ఆ, అరే ఆగన్నా లాస్ట్.
చూడు కట్టప్పకి ఎట్లాగో వేరే పెట్ట బుద్ధి లేదు, మయ్యకు మయ్య కూడా వద్దు అంటాడు చూడు.
యాక్టింగ్ ఏమంటే ఇంటర్ అంటే యాక్టరే నాయన.
సరే
నీకు మించి అంటే ఎవరు లేరు ఇక్కడ.
అవో
కళ్ళు మూయి, కళ్ళు మూయి, ఓరు కళ్ళు మూయి రా అమ్మ ఇస్తా.
అయ్యో
అన్నా ఏమనుకుంటున్నావు అన్న? ఇందాక నేను ఒకటి మెన్షన్ చేసిన, ఏమనుకుంటున్నావు చెప్పు, ఏం తెచ్చినాం అనుకుంటున్నావు చెప్పు, చెప్పనా?
అయ్యో దానికి బాగాలేదు.
అరే ఆగో, ఏమనుకుంటున్నావు చెప్పనా?
బీపీ
బీబీ
బీపీ
వాసన వచ్చినట్టుంది అబ్బా.
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం.
బీపీ బీపీ అన్నావు కదా,
అంటే ఏది తెచ్చినా వాళ్ళ డాడీకి స్మెల్ వస్తుంది. ఎందు గురించి అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత గుర్తుపడతాడు.
ఆ బీపీ అంటారు.
అంటే మా డాడీ తాగబోతున్నావా?
ఇంతకుముందు కట్టపని చెప్పిండు.
ఇందాకనే మీ తేజ చెప్పింది.
అరే ఇంతకుముందు కట్టపని చెప్పిండు.
అరే నా ఎప్పుడు వాడక్కడ
లేదా అయిపోయింది.
హ్యాపీ బర్త్డే
మా డాడీ కొడతాం కదా.
కొట్టచ్చు, మేము మేము ఒకటే ఏజ్ కదా.
ఒప్పుకోండి ఇప్పుడు. ఏ నువ్వు ఎత్తుకో మా డాడీ కన్నా.
సరే. అరే అయ్యో డాడీ. సరే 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 ఏం చేస్తారు?
అప్పటి నుంచి కొట్టుండే అందరికి గిఫ్ట్ గిఫ్ట్ మీ డాడీ గిఫ్ట్.
వస్తున్నా వస్తున్నా కానీ
బట్టలు
ఓకే ఓకే ఫాదర్ కళ్ళైతే తెరువు అనమాట. మా డాడీకి మంచి ఎంజాయ్ it me birthday.
కళ్ళు తెరిచి కానీ అన్న ఇచ్చినామని చెప్పేసి ఒకటి రోజు ఫుల్ బాటిల్ కొట్టి అవుట్ కాకు.
నీ దగ్గర
నీ లెక్క
అరే ఆగో, అరే ఆగో, ఆ వీళ్ళకి కావాల్సిన మాట నన్ను ఎందుకు కొడుతున్నావు? ఆగు చెప్ప, మాట్లాడిస్తలేరా?
కట్టప్ప కట్టప్ప మీ పిల్లలకి కట్టప్ప, మీ పిల్లలకి పాపం.
ఆగరా. ఎవరైనా సరే తాగేటప్పుడు చూసి తాగుండి, కొంచెం అన్న కొంచెం వేసుకొని పండుకొని రోజు ఇంత రోజు ఇంత వేసుకో. కొడుకు వచ్చింది కానీ ఒకటి రోజు ఫుల్ వేసిన అనుకో అవుట్ అయిన నాలుగు కాలు
మా
అయితే బీబీ నీలక
కొడతారు.
డాడీ అది ఆ బాటిల్ని త్రీ డేస్ అవుతుంది
కాదు, నీలక అట్లనే కాదు, మొత్తం ఒకసారి తాగనీకి
నీ లెక్క కాదు.
అంటే దానికి అట్లా పడుతుంది.
దానికి అట్లా పడుతుంది.
ఇది కూడా మా మా ఫ్యామిలీలో ఇంకోటి అది కొత్తగా వచ్చింది, దాన్ని అమ్మ చూపిస్తా పాపం.
ఎవరికంటే అంటే ఏం లేదు.
దాన్ని షూస్ గ్రూమింగ్ చేయించినాం అనమాట.
ఈ మొగ్గతి
గొర్రెలు గీర్లు తీపిచ్చేసి ఇగో ఈ షూస్ ఎప్పుడు ఎక్కువ కుక్కతోనే ఉంటుంది
ఇగో
వీళ్ళ మమ్మీకి ఎక్కువ ఇష్టం
అనమాట. ఇగో
ఈ సూది ఎప్పుడు
వీళ్ళందరికన్నా.
కుక్క ఎవరైతే మొత్తానికి అయితే డాడీ ఎట్లు డాడీ నా బాడీలో ఎట్లా మంచిగా ఉందా? తాగు మంచిగా ఉందా? ఇద్దరు మూసం తాగొచ్చు తాగు డాడీ.
ఏమన్నా
ఏమనలే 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 ఏమనలే. మా డాడీ చెప్తా ఉంటాడు అనమాట ఎప్పుడు ఈ మందు అలవాట్లు అలవాటు చేసుకోవద్దు అని చెప్పేసి.
మరి అట్లా చెప్తే ఎందుకు తెచ్చిచ్చినావా?
మా అయ్యకి చేసి ఇచ్చిన, మా అయ్య అడిగిందని చెప్పి అడగలే, నా ప్రేమతో నాకు ఇచ్చిన.
అదే ఎందుకు?
నేను నన్ను తాకంటారా డాడీ తాగు తాగని దండం చేస్తాడు తెలుసా డాడీ.
ఆయన
అది తాగేటప్పుడు
పోలే చెరవద్దు బోర్డు.
సంపుతా అన్నా, నేను పోతానా?
చెడగొడతాడు. దండమే దండము.
అబ్బా అన్నా నేను ఎవ్వరికేం చెప్పా, ఏం కాదు.
ఈయన తాగేది కాక నా నోట్లు ఇట్లా చేతులు పట్టేసుకొని ఈయన కూల్స్తాడు తెలుసా.
అబద్ధాలు అన్నావని అదేమన్నా మాట్లాడినా
మొత్తానికైతే మా డాడీకి నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా ఒక డైరెక్ట్ కేసు తెచ్చిస్తా అనమాట. కేసు ఏమంటారు ఏమంటారు ఏం చెప్పారు డాడీ? బీపీ పార్టీలో ఒక కేసు తెచ్చి ఇచ్చేస్తా మా డాడీ.
ఏ, గలీజ్గా. హే, ఛీ. గలీజ్ చేస్తున్నావు. హే, హే. అరే చిన్న పెద్ద చిన్న పెద్ద తేడా తెలియదారా? వదిలే.
పసుపు.
ఆ, నాకు అంటే నాకు ఏం కాదు, మా అమ్మ తిడుతుంది అంట.
సరే సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.